Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో యేసుతో అనుదినము అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చిన్న ప్రార్థన చేసుకుందాం వాక్యంలోకి వెళ్ళే ముందుగా. మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, సహాయకుడవు, మా దేవుడవు, మా రక్షకుడవు, మా ప్రభుడవు, మాకు సమస్తము బోధించే దేవుడవు, నాయన ఈ మాటలతో మమ్మల్ని అందరినీ తృప్తిపరచండి అయ్యా. ఈరోజు నాయన ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున మీరు దీవించండి నాయన. నీ వాక్యము నాయన ప్రభువ వెల్లడగు తోడనే వెలుగు కలుగునని నీ వాక్యంతో మమ్మల్ని నాయన ప్రభు సరిచేసి పోషించమని యేసునామంలో ప్రార్థించి వేడుకొంచున్నామా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, శ్రమలు అందరికీ వస్తాయా, కొందరికే వస్తాయా అనేది మనం చూసినట్లయితే శ్రమలు అందరికీ వస్తాయి. కొందరికి రావటం ఏంటి, అందరికీ శ్రమలు ఉంటాయి. ఆ శ్రమలు రెండు రకాల శ్రమలు మనకు ఉంటాయి. ఒకటి దైవపరమైనటువంటి శ్రమ. దేవుడు మనకి ఎలా చేసినటువంటి శ్రమలు కొన్ని ఉంటాయి, ఆయన మనల్ని పరీక్షించడానికి. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 10వ వచనంలో చూసినట్లుగా, వెండిని పుటంలో వేసినట్లు కాదు కానీ ఇబ్బంది కొలిమిలో వేసినట్లు శ్రమలతో మనల్ని పరీక్షిస్తాడు దేవుడు. అలా శ్రమలు వస్తాయి. తర్వాత రెండవదిగా మనంతటిగా మనం తెచ్చుకున్న శ్రమలు ఉంటాయి. వాటి ద్వారా మనం పడ్డామంటే మరలా లేవలేము. ఇలా రెండు రకాల శ్రమలు ఉంటాయి. నిజానికి క్రైస్తవ జీవితం అంటేనే శ్రమల ప్రయాణం. శ్రమ లేనిదే క్రైస్తవుడు కాదని చెప్పవచ్చు. ఎందుకంటే గాఢంధకారపు అనుభూతి ప్రతి క్రైస్తవుడు పొందుకోవాలి. ఆ శ్రమలో మనం దేవునికి దగ్గర అవుతాం, దేవుడు మనకు దగ్గర అవుతాడు. నిత్యము మనం దేవుడి మీద ఆధారపడడానికి దేవుడు ఒక్కొక్కసారి మనకి శ్రమ ఇస్తాడు. మన దారి తొలగిపోతున్న వేళలో నా కుమారుడు నా కుమార్తె దారి తొలగిపోతున్నారని ఆయన శ్రమ ఇచ్చి ఆయన యొక్క దారిలోకి తెచ్చుకునే విధంగా కూడా ఆయన శ్రమ పెట్టవచ్చు. కనుక శ్రమను ఆనందంగా మనం భావించుకోవాలి తప్ప శ్రమ నాకే వచ్చిందంటే నీకే వస్తుంది శ్రమ. నిన్ను సరిచేయడానికి శ్రమ వస్తుంది. దేవుని యొక్క కనుదృష్టి ఎవరైతే శ్రమ పడుతున్నారో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారి మీద ఉంటుంది ఆయన కనుదృష్టి. నా ప్రియ సహోదరి సహోదరుడా, యోబు భక్తునికి శ్రమ వచ్చింది. అది ఎలాంటి శ్రమ? దైవ సంబంధమైన శ్రమ. దేవుడే ఎలా చేశాడు సాతానుని. దేవుడు ఎలా చేశాడు కాబట్టి దేవుడే మరలా లేపాడు. యోబుని డబల్ పోర్షన్ బ్లెస్సింగ్స్తో దేవుడు ఆశీర్వదించినట్లుగా మనం చూస్తాం. అలాగే సంసోను యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే తనంతటగా తానుగా తెచ్చుకున్నటువంటి శ్రమలు, ఆ శ్రమలో తనంతట తానుగా తెచ్చుకున్నాడు కనుకనే మరలా పడినవాడు లేవలేకపోయాడు. దేవుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటాడు ఒక్కొక్కసారి.
మనం అటువంటి టైంలో శ్రమ వచ్చిందని మనం కృంగిపోతే మనం చేతగాని వారు అవుదామని వాక్యం అయితే సెలవిస్తుంది. శ్రమల్లో మనం కృంగిపోవద్దు. శ్రమల్లో ప్రభువుని చూస్తూ ముందుకు సాగిపో నా ప్రియ సహోదరి సహోదరుడా. ధైర్యంగా ఓపికతో సహించుకొని ఓర్చుకో. యోసేపు జీవితాన్ని మనం చూసినట్లయితే ఆయనకు వచ్చిన శ్రమలు అనేకమైన శ్రమలు. తన సొంత అన్నల నుంచి శ్రమ వచ్చింది. అక్కడి నుండి మరలా పోతీఫర్ ఇంట్లోకి వెళ్ళాడు. పోతీఫర్ ఇంటి నుంచి పోతీఫర్ భార్య ద్వారా శ్రమలు వచ్చాయి. మరలా అక్కడి నుండి జైలుకి వెళ్ళాడు. జైల్లో శ్రమలు వచ్చాయి. అక్కడి నుండి దేవుడు అంచెలంచెలుగా మరి ఐగుప్తు దేశానికే ఒక గొప్ప వ్యక్తిగా యోసేపును దేవుడు హెచ్చించాడు. ఎందుకు అంటే శ్రమలు సహించుకున్నాడు, శ్రమలు ఓర్చుకుని దేవుడి మీద ఆధారపడ్డాడు తప్ప శ్రమలో కృంగిపోలేదు. శ్రమలు వచ్చిన శ్రమలు ఎప్పుడు కూడా అలాగే స్టాండర్డ్గా ఉండిపోవు నా ప్రియ సహోదరి సహోదరుడా. అవి వస్తాయి, పోతాయి. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రమలు మన శ్రమలు పోల్చుకొని చూస్తే యేసు ప్రభు వారికి వచ్చినటువంటి శ్రమలు మన శ్రమలతో పోల్చుకుంటే అసలు మన శ్రమ శ్రమే కాదన్నట్లుగా కనపడుతుంది. అంతగా ప్రభు శ్రమల ద్వారా శోధింపబడ్డాడు. శ్రమల ద్వారా చాలా కష్టాలు అనుభవించాడు యేసు ప్రభు వారు. పేతురు భక్తుడు అంటాడు, ఈరోజు పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 10వ వచనం మనం చూసినట్లయితే, ఈ యొక్క శ్రమను సహించుకునే వానికి 4 రకాల బ్లెస్సింగ్స్తో దేవుడు తృప్తిపరుస్తాడట. ఈ వాక్యం చివరిలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి, చదువుదామా? తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. తెలుగు బైబిల్లో 3 రకాల బ్లెస్సింగ్స్తో ఉంటుంది. అదే ఇంగ్లీష్ బైబిల్లో అయితే 4 రకాల బ్లెస్సింగ్స్తో, నాలుగోది అక్కడ సెటిల్మెంట్ను కూడా అక్కడ చెప్పడం జరిగింది. కనుక మనకు వచ్చిన సమస్య, శ్రమ అది స్టాండర్డ్గా ఉండిపోదు, కొంచెము కాలము ఉంటుంది. ఆ కొంచెము కాలము ఆ శ్రమను మనం సహించుకుంటే దేవుడు ఎంతగా హెచ్చిస్తాడంటే, మొట్టమొదటిగా కొంచెము కాలము శ్రమ పడిన తర్వాత ఆ శ్రమే మనల్ని 4 రకాల బ్లెస్సింగ్స్తో తీసుకుని వెళ్తుంది. మొట్టమొదటిగా పెర్ఫెక్షన్లోనికి తీసుకుని వెళ్తుంది, పూర్ణులుగా మనల్ని మార్చుతుంది. రెండోదిగా మనం చూసినట్లయితే మనల్ని స్థిరపరుస్తుంది, స్టేబుల్ చేస్తుంది, స్టేబుల్ చేస్తుంది మనల్ని.
మూడోదిగా శ్రమ మనల్ని ఏం చేస్తుందంటే బలపరుస్తుంది, స్ట్రెంథన్ చేస్తుంది. నాలుగోదిగా మనం చూసినట్లయితే మనల్ని శ్రమ సెటిల్మెంట్లోనికి తీసుకుని వెళ్ళి స్థిరత్వాన్ని మనకి అనుగ్రహిస్తుంది. యోసేపు జీవితాన్ని ఈ వాక్యానికి మనం జోడించి చూస్తే, యోసేపు తన అన్నల చేత అమ్మివేయబడిన తర్వాత శ్రమలో ఓపికతో ఉన్నాడు కనుకనే ఆయన పూర్ణులుగా మార్చబడ్డాడు. రెండవదిగా ఐగుప్తులో బానిసగా వెళ్ళిన వ్యక్తి ప్రధానిగా స్థిరపరచబడ్డాడు. మూడోదిగా ఆధారము లేనివాడు ఒంటరి వానిగా వెళ్ళాడు. ఓపికతో సహించుకున్నాడు కనుకనే ఆ యొక్క శ్రమను చక్కని వివాహం చేసుకున్నాడు, చక్కటి కుటుంబాన్ని ఏర్పరచుకుని అక్కడ సెటిల్ అయ్యాడు. నాలుగోదిగా మనం చూసినట్లయితే ఐగుప్తు దేశంలోనే అతను సెటిల్ అయ్యి అంత గొప్ప పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్నాడు సమస్య ద్వారా, శ్రమ ద్వారా. అంతగా యోసేపు యొక్క జీవితాన్ని దేవుడు అంచెలంచెలుగా శ్రమలో సహించుకుని ఓర్చుకున్నాడు కనుకనే ఈ 4 రకాల బ్లెస్సింగ్స్ కూడా యోసేపుకి ఇచ్చారు. అట్లాగే మనము కూడా శ్రమను మనం చూస్తూ కొంచెం కాలము ఓపిక పడితే మనల్ని ఆ శ్రమ పూర్ణులుగా చేస్తుంది, మనల్ని స్థిరపరుస్తుంది, మనల్ని బలపరుస్తుంది, మనల్ని సెటిల్ అయిపోయేవారుగా శాశ్వతమైన జీవంలోనికి మనల్ని ఆ శ్రమ తీసుకుని వెళ్తుంది. యోసేపుకే ఆ అన్నలే ఆయన అమ్మి వేయకబడకపోయి ఉంటే యోసేపు జీవితము ఇట్లా అయ్యేది కాదు. దేవునికి తెలుసు ఎవరిని ఎక్కడ పెట్టాలో, ఏ స్థితిలో హెచ్చించాలో ప్రభువుకు తెలుసు. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమ మనకి ఒక చక్కని పాఠాన్ని నేర్పుతుందండి. శ్రమను చూసి ఎప్పుడు కూడా కృంగిపోవద్దు. శ్రమ మేలుకే గాని కీడుకు కాదు. శ్రమ మనల్ని పూర్ణులుగా చేస్తుంది, శ్రమ మనల్ని స్థిరపరుస్తుంది, శ్రమ మనల్ని బలపరుస్తుంది, శ్రమ మనల్ని ఏం చేస్తుంది? స్టేబుల్ చేస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక 5:10 ప్రకారంగా. కనుక శ్రమను చూసి ఎప్పుడు భయపడొద్దు. శ్రమలో మనం క్రీస్తును చూస్తూ ముందుకు సాగిపోతే, శ్రమలో మనం క్రీస్తును చూసి సాగిపోతే శ్రమ మనకు శ్రమగా కనబడదు. శ్రమ నుంచి మనల్ని ఎలా తప్పించాలో ఆయనకు తెలుసు. ఈ మాటలు ప్రభు మనందరి జీవితంలో నెరవేర్చి దీవించును గాక. ఆమేన్. God bless you.